ఖమ్మం ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురాంరెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందారు. మొత్తం ఇరవై ఒక్క రౌండ్స్లో ప్రతి రౌండ్లో స్పష్టమైన ఆధిక్యత ప్రదర్శించారు. నాలుగు లక్షల అరవై ఐదు వేల మెజారిటీతో రఘురాంరెడ్డి గెలుపొందారు. ఇంత భారీ ఓట్ల మెజారిటీతో గెలవటం ఖమ్మంలో రికార్డు సృష్టించింది. ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలదని ఎంపీ రఘురాంరెడ్డి అన్నారు.
ఇది ప్రజల యొక్క జయమని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత కాంగ్రెస్ విక్టరీ అనమాట. ఫస్ట్ ఖమ్మం జిల్లా ప్రజల విజయం ఇది, దాని తర్వాత కాంగ్రెస్ విజయం ఇది. ఇందులో భాగస్వాములు మన ముఖ్య మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన గ్యారంటీలు, వారు చేసిన పథకాలు, మరి ఖమ్మం జిల్లాలో మన ముగ్గురు మంత్రులు వారు కష్టపడి వారు పనిచేశారు. అదేవిధంగా శాసనసభ్యులు మన దగ్గర ఆరుగురు మన శాసనసభ్యులు మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే. అదేవిధంగా సిపిఐ కొత్తగూడెం సిపిఐ సాంబశివరావు గారు ఉన్నారు. వీళ్ళందరూ కష్టపడి మిక్ష మిత్రపక్షాలందరూ కష్టపడి ఈ మెజారిటీకి కష్టపడి చేశారనమాట. సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్, తెలుగు వారు వీళ్ళందరూ ఇండియా కూటమి అందరూ కలిసి కష్టపడ్డారు. ఈ ఫలితం ఇవాళ మీరు చూస్తున్నారనమాట. ఈ ఫలితం ఇప్పుడు ఫోర్ ల్యాక్ ఓట్స్ కంటే అధికంగా వస్తున్నది. ప్రజలకు, ఖమ్మం ప్రజలకు శిరస వంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంత భారీ మెజారిటీ ఇచ్చినందుకు. ప్రజలతో ఉండి నేను కష్టపడి ఐదేళ్ళు పనిచేస్తా అని చెప్తున్నాను. అదేవిధంగా మన దగ్గర ఎమ్మెల్యేలు చాలా కష్టపడ్డారు. రామదాస్ నాయక్ గారు ప్రతి వేదికపై యాభై వేల ఓట్ల కంటే ఎక్కువిస్తా అని చెప్పారు. అదేవిధంగా మన రాగమయి గారు కూడా నాకు వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ డబుల్ మెజారిటీ ఇస్తా అన్నారు. ప్రతి ఎమ్మెల్యే కూడా కష్టపడ్డారు. మన మంత్రివర్యులు భట్టి గారు కష్టపడ్డారు. అదేవిధంగా తుమ్మల గారు, పెద్దలు తుమ్మల గారు కష్టపడ్డారు. మన పెద్ద పెద్దలు సీనన్న గారు కూడా చాలా కష్టపడి ముగ్గురు కలిసి అందరూ కలిసి కలిసి కట్టుకో పనిచేశారనమాట. ఇందులో చాలామంది అనుకున్నారు విభేదాలు ఉంటాయి, గ్రూపులు ఉంటాయి, అందరూ కలిసి పనిచేస్తే ఈ ఫలితం. ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ ఖమ్మం జిల్లా ఓటర్లకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.